ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి, రేపు సంక్రాంతికి ఒక ముఖ్య అతిథి మీ ఇంటికి వస్తున్నారమ్మా. ఆ వ్యక్తి రావడంతో నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది బిడ్డ. అది ఎవరు అనేది వెంటనే తెలుసుకో తల్లి, నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో అనేది వినబోయే ముందు ముందుగా అందరికీ బాబాగారి తరపున హ్యాపీ పొంగలండి, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ మంచిగా జరగాలని, బాబాగారి ఆశీర్వాదం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మరి బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, రేపు సంక్రాంతి కదా, ఆ రోజున ఒక అతిథి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారమ్మా. నువ్వు కోరింది నీకు అందిస్తారు కూడా. అది చెప్పడానికే తల్లి నేను ఈ రాత్రికి నీ ముందుకు వచ్చాను. ఇది వినగానే నువ్వు ఎంతో ఆనందిస్తావు. అశ్రద్ధ చేయకుండా పూర్తిగా వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది. నువ్వు ఎప్పటి నుంచో ఒక సమస్య గురించి ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నావు కదా. అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా, నా జీవితాన్ని మొత్తం నీకు అర్పించాను కదా, అయినా కూడా నా జీవితం ఎందుకు తండ్రి ఇలా ఉంది, రోజు రోజుకి నా జీవితంలో సంతోషం దూరం అవుతుందని నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదమ్మా. అలాంటి నా బిడ్డ కోసమే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను తల్లి. నువ్వు కోరుకున్న అతిథిని నీ ఇంటికి పంపిస్తాను. అలా వాళ్ళ మనసు మార్చి నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను బిడ్డ. కొద్దిగా జాగ్రత్తగా విను. ఇది విన్నాక నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు కూడా చెబుతావమ్మా. ఇంకా ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా, నీ మనసు తెలుసుకోకుండా నీకు దూరమయ్యారో వారు నీ వద్దకు రాబోతున్నారు బిడ్డా. నువ్వు వారిపై చూపే ప్రేమ, నువ్వు లేని లోటు వారికి అర్థమయ్యేలా చేశాను. అందుకే వారు నిన్ను స్వయంగా వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నారమ్మా. నీ నిజమైన ప్రేమ, సంకల్పం, వారిపై నువ్వు చూపించే అభిమానమే వారిని నీ దగ్గరకు రప్పిస్తుంది. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి, బాబా, నన్ను ఈ బాధ నుంచి బయటపడే తండ్రి అని ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడిపావు కదమ్మా. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. నీ బాధని నువ్వు నీ స్నేహితులతో, నీ కుటుంబ సభ్యులతో కూడా పంచుకోలేకపోతున్నావు కదా.
ఆ బాధని నీ మనసులోనే ఉంచుకొని నీలో నువ్వే కుమిలిపోయావు కూడా. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను బిడ్డా. అందుకే తల్లి, అతి త్వరలోనే నీకు దూరమైన వారందరినీ నీ దగ్గరకు చేరుస్తున్నాను. అందుకు నువ్వు చేయాల్సిన పని ఒకటుంది బిడ్డా. అది ఏంటంటే, నువ్వు ప్రతిరోజు శివ పార్వతులను పూజించి అర్ధనారీశ్వరుల స్తోత్రాన్ని శ్రద్ధగా పఠించు తల్లి. ఈ విధంగా నువ్వు 5 సోమవారాలు చేయి బిడ్డా, తప్పక నీ కోరిక తీరుతుంది. నేను నీకు మాటిస్తున్నానమ్మా. అయితే బాబా, మరి ఎందుకు ఈ సంక్రాంతికే ఒక ముఖ్య అతిథి వస్తారు అని చెప్పారు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, అందుకు సమాధానం కూడా చెబుతాను విను. నేను చెప్పింది నిజమే బిడ్డా. నేను చెప్పిన ఆ వ్యక్తి మనసు ప్రయాణం చేయడానికి కొంచెం సమయం పడుతుంది కదా. ఎందుకంటే ఆ అతిథి నీ దగ్గరకు రావాలి అని అనుకున్నది ఇప్పుడే కదా తల్లి. అందుకు తను రావడానికి కొద్దిగా సమయం పడుతుంది. అప్పటి వరకు నేను చెప్పినట్టు చేస్తే నీ బంధం ఇంకాస్త బలపడుతుందమ్మా. కాబట్టి ఈ పద్ధతిని తప్పకుండా ఆచరించు. ఎవరైతే ఇక నీ జీవితంలోకి రారు అని అనుకుంటున్నావో వారే నీ గొప్ప మనసుని అర్థం చేసుకుని నీ దగ్గరకు వస్తారు. అప్పటి వరకు నమ్మకంతో ఉండు బిడ్డా. నీ కష్ట సమయంలో సాయి అని నన్ను ప్రేమగా పిలువు. వెంటనే నేను నీ ముందుంటానమ్మా. ఎవరు నిన్ను వదిలిపెట్టినా కానీ నేను మాత్రం నీ చేయిని అస్సలు వదలను. నేను నీకు మాట ఇస్తున్నాను కదా, నువ్వు ఎదురు చూసే బంధం నీకు దగ్గరవుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. ఇక బాబాగారు ఇంకేమంటున్నారంటే, ఏ బంధం అయితే మనకు దూరమైంది అని మనం బాధపడుతున్నామో ఆ బంధం మనసు మార్చి మన దగ్గరికి వచ్చేలా బాబాగారు అయితే చేస్తారని చెప్తున్నారండి. అది జరగడం కోసం శివ పార్వతులను జంటగా పూజిస్తూ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే మన బంధం ఇంకాస్త బలపడుతుందని మన బాబాగారు చెప్పారండి. అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. కాబట్టి మీరు బాబా మీద నమ్మకంతో అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠిస్తూ శివ పార్వతులను కనుక జంటగా పూజించినట్లయితే మీకు మంచి ఫలితంతో పాటు మీ బంధం అనేది ఇంకాస్త బలపడుతుంది. విడిపోయిన బంధమే కాదండి, ప్రేమగా ఉన్న బంధం కూడా ఇంకా ప్రేమగా స్ట్రాంగ్గా బలపడడానికి ఈ అర్ధనారీశ్వర స్తోత్రం అనేది పఠించడం వలన మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుందండి. ఇలా ఫలితం పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి బాబాగారు చెప్పినట్లు చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా బాబాగారి ఆశీర్వాదంతో మంచే జరుగుతుంది. బాబాగారి అనుగ్రహంతో మీకు మీ కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉంటారండి. మనకు బాబాగారు ఒక్కసారి మాట ఇచ్చారంటే అది అస్సలు తప్పరు. అందుకే ఈరోజు ఈ వీడియో మీ కంటపడింది, మీరు చెవులారా వినగలుగుతున్నారంటే ఇది కూడా సాయి అనుగ్రహంతోనే మీరు ఇది వినగలుగుతున్నారండి.
మీ అంతటా మీరు ఏది కూడా చేయలేరు అన్నమాట. ఇది అందరూ చూడలేరు కదా, ఇది చూసారంటే sai అనుగ్రహం ఖచ్చితంగా ఉన్నట్లే. తప్పకుండా మీరు కోరుకున్న బంధం మీ దగ్గరకైతే వస్తుంది. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.